Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక జ్యోతమ్మ ఆనంది ఏ తప్పు చేయలేదు, ఇదంతా టెండర్ విషయంలో ఇలా మార్చేసింది జీవనాన్ని నిరూపించి ఇక సునంద చేత ఈ రోజైతే జీవనను బయటకు గెంటేయించబోతుంది జ్యోతమ్మ అయితే. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టెండర్ విషయంలో చాలా నష్టం జరుగుతుందని సునంద అయితే ఆనందిపై చాలా కోపంగా ఉంటుంది. ఏంటి ఆనంది, నిన్ను నమ్మి ఇలా గుడ్డిగా సైన్ చేసినందుకు ఈరోజు నాకు సరైన విధంగా బుద్ధి చెప్పావు. నువ్వు చాలా సిన్సియర్గా పనిచేస్తావు అనుకున్నాను, కానీ ఇలా ఏదో ఆలోచించుకుంటూ ఇలా టెండర్ విషయంలో ఇంత పెద్ద తప్పు చేస్తావని నేను అనుకోలేదు. ఇక మనకిప్పుడు కోట్లలో నష్టం వస్తుంది. ఈ టెండర్ని క్యాన్సిల్ చేస్తే ఇక ఎప్పుడు కూడా మన కంపెనీకి టెండర్లు ఇవ్వరు. ఇక మన కంపెనీ బ్యాడ్ అయిపోతుంది. ఇక ఏం చేయాలి? ఇక దీనికి పరిష్కారం నువ్వే ఆలోచించు అని ఇక ఆనందిపై ఈరోజు చాలా కోప్పడుతూ ఉంటుంది సునంద అయితే. శశికాంత్ ఇక ఆదిత్య వాళ్ళు కూడా ఏంటి ఆనంది ఇలా చేయడం ఏంటి, అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు ఇలా చూసుకోకుండా ఇలా 10% చేసావు, 18% అని అమ్మ చెప్తే అని ఇక ఆదిత్య కూడా అలాగే ఆనందిని అవమానిస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఎలాగైనా దీనికో పరిష్కారం ఆలోచించాలి. ఇక నేను 18%కి వేస్తే 10%కి అసలు ఎవరు మార్చారు, అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే ఈరోజు. వెంటనే ఇక ఈ విషయం జ్యోతమ్మకు చెప్పాలి, నా బాధ కొంచెమైనా తగ్గుతుంది అని ఇక జ్యోతికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. ఇక కుట్టి అయితే ఇక అమ్మ నేను టెండర్ విషయంలో ఇలా 18%కు చేస్తే 10%గా మారిపోయింది, అది ఎలా మారిందో ఎవరు మార్చారో నాకు అర్థం కావట్లేదు, కానీ మా అత్తయ్య నాపై ఈ విషయంలో చాలా కోప్పడుతుంది. ఇక అత్తయ్య ఏ విషయంలోనైనా క్షమిస్తుంది, కానీ ఇలా కంపెనీ విషయంలో టెండర్ విషయంలో ఎవరిని కూడా క్షమించదు. నాకు చాలా భయంగా ఉందమ్మా, ఇక మా అత్తయ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఏమో, ఇప్పుడు కోట్ల కొద్ది నష్టం వస్తుంది టెండర్ వల్ల అని నన్ను చాలా తిడుతుంది అని ఇక ఆనంది అయితే జ్యోతమ్మకు కాల్ చేసి జ్యోతమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే అవునా, ఇక నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను కుట్టి, నువ్వేం బాధపడకు, ధైర్యంగా ఉండు, అసలు నువ్వు అలా చేయకున్నా ఎలా మరి అది మారినట్టు, ఒకసారి నువ్వే బాగా ఆలోచించుకోమ్మా, ఇక ఏమైనా జరుగుంటుందేమో, మిస్టేక్ ఎక్కడ జరిగిందో అక్కడే చూడమ్మా, అసలు నువ్వు ఏం చేసావు ఆ రోజు, ఎక్కడ పెట్టావు, ఇక అవన్నీ ఏమైనా తెలుసుంటే ఒక్కసారి అన్నీ గుర్తు తెచ్చుకో అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది కుట్టితో. అప్పుడే ఇక కుట్టి అయితే లేదు జ్యోతమ్మ, నేను కరెక్ట్గానే అత్తయ్య చెప్పినట్టే 18% ఇక డాక్యుమెంట్స్ పేపర్లో వేశాను, కానీ అది ఎలా మారిందో అర్థం కావట్లేదు అని ఇక అలాగే మాట్లాడుతూ ఉండగా ఇంతలోనే ఇక సూర్యం వస్తాడు. ఇక ఇలా సూర్యబాబు రాగానే జ్యోతమ్మ అయితే తర్వాత చేస్తాను ఆగు కుట్టి అని ఇక కాల్ కట్ చేస్తుంది. ఇక కుట్టితో మాట్లాడిన మాటలు ఇక సూర్యతో చెప్తూ ఉంటుంది జ్యోతైతే. ఇక ఇలా కుట్టి టెండర్ విషయంలో ఇలా తప్పుగా వేసింది, తన టెండర్ వల్ల చాలా నష్టం జరుగుతుందని వాళ్ళ అత్తయ్య కుట్టిపై చాలా ఫైర్గా ఫీల్ అవుతుందంట.
కుట్టి ఇప్పుడే నాకు కాల్ చేసి చాలా బాధపడుతుందండి అని ఇక జ్యోతి అయితే సూర్యతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్యబాబు అయితే ఏంటి జ్యోతి ఇక అలా మారిపోవడం ఏంటి దానంతట అది, ఖచ్చితంగా ఇది ఎవరో కావాలనే చేస్తుంటారు. ఇక ఆనందికి ఆ ఇంట్లో ఎవరు శత్రువులు ఉన్నారు? జీవన తప్ప అందరూ కూడా ఆనంది వైపే మాట్లాడతారు. ఆనంది అంటే అందరికి కూడా గౌరవమే. ఈ పని ఖచ్చితంగా జీవన చేస్తుంటుందని నాకు అనుమానంగా ఉంది అని ఇక సూర్యబాబు అయితే జ్యోతమ్మతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతమ్మ కూడా అవును ఈ పని ఖచ్చితంగా జీవన చేస్తుంటుంది. ఎందుకంటే ఇక ఆనందిని ఇక ఇలా తన పెళ్లి విషయంలో కూడా కలుగజేసుకొని ఆనందిపై నేరం నెట్టింది. కానీ కుట్టి దాంట్లో తనది ఏ తప్పు లేదని సోనీ ద్వారా నిరూపించుకుంది. ఇక మనం అప్పుడు ఇలా కుట్టిని అపార్థం చేసుకున్నాము. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఈ పని జీవన చేసి కుట్టి మీద పెట్టిందేమో. ఇక ఆ ఇంట్లో కూడా ఇలా కుట్టిని అవమానించడానికి, కుట్టిని అందరికీ దూరం చేయడానికి ఇలా జీవన చేసుంటుందేమో అని నాకు కూడా అనుమానంగా ఉందండి అని ఇక అంటూ ఉంటుంది జ్యోతమ్మ అయితే సూర్యబాబుతో. ఇక అనుమానం కాదు జ్యోతి, ఖచ్చితంగా అది జీవన చేసుంటుంది. జీవన బుద్ధి ఎలాంటిదో మనకు తెలియదా? మన కూతురని వెనుకేసుకురావడం కాదు, ఒక లాయర్గా ఒక జడ్జిగా ఆలోచిస్తే ఇక అది ఖచ్చితంగా జీవన చేసింది అనిపిస్తుంది. ఎలాగైనా ఇప్పుడు మనమే సునంద నుండి ఇక కుట్టిని కాపాడుకోవాలి, జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పాలి జ్యోతి అని ఇక అంటూ సూర్యబాబు అయితే.
అంటూ ఉంటాడు
అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఆలోచిస్తాను, ఖచ్చితంగా జీవనకు బుద్ధి చెప్పి ఆనంది ఏ తప్పు చేయలేదని సునంద ముందు నిరూపిస్తాను అని ఇక జ్యోతమ్మ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇలా డల్గా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఆనందికి ఒకటి గుర్తొస్తుంది, నేను జిరాక్స్ లేకదా వాళ్ళకి ఇచ్చింది, ఒరిజినల్స్ నా దగ్గరే ఉంటాయి, దాంట్లో నేను 18%కి రాసినట్టు ఉంటుంది కదా, అది అత్తయ్యకు చూపిస్తే నేను ఏ తప్పు చేయలేదని అత్తయ్య మామయ్య ఆదిత్య నమ్మేస్తారు అని ఇక ఆ ఒరిజినల్ పేపర్స్ అయితే చూపిస్తూ ఉంటుంది. ఈ రోజైతే ఇక ఆనంది సునందకు, అయినా కూడా సునంద అయితే ఇక నువ్వు నాకు ఇచ్చేటప్పుడు అవి చూసుకొని ఇవ్వాలి కదా, నువ్వు ఇచ్చిన దాంట్లో ఇక 10% ఉందనే కదా వాళ్ళు ఇలా మనది ఓకే చేశారు 10%గా, ఇప్పుడు ఈ ఒరిజినల్ ఉండడం మాత్రం ఏం లాభం, ఇదంతా నువ్వే కావాలని మళ్ళీ క్రియేట్ చేసుకున్నావు అని ఇక ఆనందినైతే మళ్ళీ ఇక అవమానిస్తూ ఉంటారు సునంద. ఇక ఇలా శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఇది కూడా వర్కౌట్ కాలేదు, ఇక నేనే కావాలని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తయారు చేసుకున్నానని అత్తయ్య మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటుంది, ఇప్పుడు ఎలా అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఆనందిని ఇలా అందరూ తిడుతూ ఆనంది ఇలా బాధపడుతూ ఉంటే జీవన అయితే ఈరోజు చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది ఇదే, ఇక అత్తయ్యకు ఆనందికి మధ్య దూరం పెంచాలి, ఈ ఆనందిని ఇంట్లో లేకుండా చెయ్యాలి అని ఇక చాలా సంతోషంగా ఉంటుంది ఈ రోజైతే. కుట్టి ఇలా ఏడుస్తూ ఉండగా జీవన అయితే ఇక ఇంతలోనే జ్యోతమ్మ అయితే ఆనందికి కాల్ చేస్తుంది. ఆనంది, ఈ పని ఖచ్చితంగా జీవనే చేస్తుంటుంది, నేను ఇప్పుడే వచ్చి అక్కడికి వచ్చి చెక్ చేస్తాను, మీ అత్తయ్య ముందు నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తానమ్మా, మీ అత్తయ్య నాపై కోప్పడ్డా సరే నేను మాత్రం ఈరోజు మీ ఇంటికి వచ్చేస్తున్నాను, ఇక నిన్ను కాపాడుకోవడం కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను జైలుకు వెళ్లకుండా నువ్వు ఆదిత్యను పెళ్లి చేసుకుని నీ జీవితాన్నే త్యాగం చేశావు, అలాంటిది నిన్ను ఇప్పుడు కష్టంలో ఉంటే ఎలా వదిలేస్తానమ్మా అని ఇక జ్యోతమ్మ అయితే ఇలా ఆనందికి కాల్ చేసి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంది జ్యోతమ్మ ఇలా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండగా జీవన వింటూ ఉంటుంది. ఏంటి ఇక ఈ కుట్టి మా అమ్మకు ఫోన్ చేసి ఇక అత్తయ్య కోట్లలో నష్టం వస్తుందని చెప్పింది కదా, ఇక డబ్బులు అరేంజ్ చేయమని చెప్తుందో ఏమో, ఇక ఈ డబ్బులు అత్తయ్యకి ఇచ్చేస్తుందో ఏమో అని ఇక తనలో తాను ఇలా నవ్వుకుంటూ అంటూ ఉంటుంది. ఇక వెంటనే మళ్ళీ జీవన ఏమి తెలియనట్టు సునంద దగ్గరికి వెళ్ళి మీ ముద్దుల కోడలు ఆనంది వాళ్ళ అమ్మ జ్యోతమ్మకు కాల్ చేసి ఇలా డబ్బులు అరేంజ్ చేసి ఇక ఎంత నష్టం వస్తుందో అవన్నీ కూడా మీకు ఇవ్వడానికి ఇలా ఫోన్లో మాట్లాడుతుంది అని ఇక మళ్ళీ ఏమీ తెలియనట్టు జీవన అయితే సునంద శశికాంత్ వాళ్ళతో చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే జ్యోతమ్మకు కాల్ చేసి ఆనంది ఇలా మాట్లాడుతుందా, ఇక ఈ మొత్తం లాస్ని ఇక జ్యోతమ్మను ఇవ్వమని అడుగుతుందా, అసలు ఆనందికి బుద్ధుందా, ఆ జ్యోతమ్మ కానుండి మాకు డబ్బులు అవసరమా అని ఇక వాళ్ళైతే ఆనందిపై మరింత కోపాన్ని పెంచుకుంటారు ఈ జీవన వలన. అప్పుడే జీవన అలా చెప్పేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆనంది ఖాళీ చేతిలో వస్తున్నావేంటి, సూట్ కేసులో డబ్బులు తీసుకురావటం లేదు, ఇక ఈ కంపెనీకి ఎంత లాస్ వస్తుందో మొత్తం కూడా మీ జ్యోతమ్మని ఇలా అడిగి తీసుకొస్తున్నామని చెప్పింది జీవన అని ఇక అంటూ ఉంటుంది ఎగతాళిగా ఆనందినైతే సునంద. అప్పుడే ఇక చాలా కోపంగా ఆనంది అయితే ఏంటత్తయ్య మా జ్యోతమ్మకు కాల్ చేసి నేను డబ్బులు అడగడం ఏంటి, అసలు డబ్బులు ఎందుకు అడుగుతాను, కోట్లలో నష్టం వస్తే అవన్నీ నేను చూసుకుంటాను, కానీ ఆ డబ్బులు జ్యోతమ్మను అడగడం నాకేమవసరం అని కోపంగా ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నువ్వు ఇంకా నటించకు ఆనంది, నువ్వు మొత్తం కూడా మీ జ్యోతమ్మ ముందు మా పరువు పోవడానికి మా కంపెనీ లాస్ కావడానికి ఇలా చేస్తున్నావు కాదు, నువ్వు ఆ జ్యోతితో చేతులు కలిపి ఇక మమ్మల్ని నాశనం చేయాలని నువ్వు జ్యోతి కలిసి ఇదంతా నాటకం ఆడుతున్నారు కాదు అని చాలా కోపంగా సునంద అయితే ఆనందిని తిడుతూ ఉండగా ఇక ఇంతలోనే జ్యోతి ఎంట్రీ ఇస్తుంది. ఏంటి సునంద గారు ఇక ఎందుకు ఆనందిని అలా తిడుతున్నారు, ఆనంది నన్ను డబ్బులేమీ అడగలేదు, ఇదంతా మీకు ఎవరు చెప్పారో మాకు తెలియదు, కానీ ఆనంది ఏ తప్పు చేయలేదని నిరూపించడానికే నేను ఇక్కడికి వచ్చాను అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది. జ్యోతమ్మను చూసిన సునంద ఆదిత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటి ఈ జ్యోతి మనింటికి రావడం ఏంటి, అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని ఇక వాళ్ళైతే కోపంగా అంటూ ఉండగా అసలు ఆనంది ఇలా 18% నుండి 10%కు మార్చింది మీ టెండర్ వల్ల ఇక ఇలా కోట్లలో నష్టం వస్తుందని ఆనందిని తిడుతున్నారు కదా, అలా ఖచ్చితంగా ఆనంది చేసుండదు, ఇదంతా కావాలని జీవన చేసి ఇక ఆనందిని మీకు దూరం చేస్తుంది అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది. అది విన్న ఇక సునంద ఇక ఇటు ఆనంది షాకే చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు అనేది, ఇదంతా జీవన చేయడం ఏంటి, జీవన ఎందుకు చేస్తుంది, జీవనకేం సంబంధం, జీవన అలాంటి పనులు ఏమీ చెయ్యదు అని ఇక అంటూ ఉండగా, కావాలంటే నిరూపిస్తాను రండి, ఇక మీ ఇంట్లో ఇలా ఉంది కదా కాటన్లో సీసీ కెమెరా, ఇక దాంట్లో చూడండి, ఇక ఆనంది ఇలా కాగితాలు ఈ డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టడం ఇక ఇది చూస్తుంది జీవన. చూసి వెంటనే అక్కడికి వెళ్ళి పెన్తో ఇది వెంటనే మార్చేసి తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇక అది చూసుకోకుండా ఆనంది ఆ పేపర్స్ మీకు ఇవ్వడం, మీరు సైన్ చేయడం, అవి తీసుకెళ్ళి ఇక ఆఫీస్లో ఇవ్వడం ఇదంతా జరిగింది. కానీ ఇలా జీవన చేసిన తప్పును మాత్రం మీరు ఎవరూ చూడలేదు. అందుకే ఇప్పుడు ఆనందిపై నిందపడి ఆనందికి ఇలాంటి శిక్ష పడుతుంది అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆ వీడియో చూసిన ఇక సునందకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి జీవన నువ్వు చేసిన పని, ఇక నువ్వు తప్పు చేసి అందులో ఆనందిని ఇరికించాలని చూసి పెద్ద తప్పు చేశావు, అసలు నువ్వు మనిషివేనా, అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని ఇక కోపంతో ఇక జీవననైతే అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు కూడా జీవన అయితే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. లేదత్తయ్య ఇలా చెయ్యమని చెప్పింది నాకు ఆనందిని అని ఇంకా ఆనందిపై అంటూ ఉంటుంది. ఇక జ్యోతమ్మ జీవన చెంప పగలగొట్టి, ఇంకా ఎందుకు ఆనందిని మోసం చేయాలని ఇలా చూస్తున్నావు, నీ పెళ్లి విషయంలో కూడా ఆనందిని ఇలా మేము అనుమానించేలా అవమానించేలా చేశావు, చివరికి సోనీ ద్వారా ఇక ఆనంది ఏ తప్పు చేయలేదని మాకు నిరూపించి మా దృష్టిలో ఇలా దేవత అయిపోయింది, మళ్ళీ ఇక అత్తారింట్లో కూడా ఆనందిని ఇలా అవమానించాలని చూస్తున్నావా, నువ్వు అసలు మనిషివేనా, ఆనంది నిన్ను మంచిగా మార్చాలి, నువ్వు బాగుండాలని కోరుకుంటుంది, కానీ నువ్వు మాత్రం ఆనందిపై ఇలా కోపాన్ని పెంచుకొని ప్రతిసారి ఆనందిని అందరికీ దూరం చేయాలని చూస్తున్నావు అని ఇక జ్యోతమ్మ అయితే ఈరోజు ఇలా జీవనకు బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక నీ వల్ల ఈరోజు మన టెండర్ ఇంత లాస్లోకి వచ్చింది, ఇదంతా నీ పనా, నువ్వైతే నిన్ను అసలు నిన్ను క్షమించే పరిస్థితే లేదు, వెళ్ళిపోయి ఇక ఇంట్లో నుంచి అని ఇక ఈ రోజైతే సునంద చాలా కోపంగా జీవననైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. బ్యాగ్తో సహా ఇక తీసుకొని వెళ్ళిపో, ఎక్కడికి వెళ్తావో వెళ్ళు, ఇక మీ జ్యోతమ్మ కూడా నిన్ను ఇంట్లోకి రానివ్వదు, నీ బ్రతుకు ఇక రోడ్డు పాలైనట్టే, నువ్వు ఇలా మా కంపెనీకి ఇంత లాస్ చేస్తావా అని కోపంగా ఈ రోజైతే సునంద ఇలా బయటకు నెట్టేస్తుంది జీవననైతే. ఇదంతా జ్యోతమ్మ వల్లనే, ఇక మా అమ్మ నా కన్న తల్లే నన్ను ఇలా శత్రువులాగా చూస్తుంది, ఆ కుట్టిని మాత్రం తన కన్న కూతురిలాగా చూసుకుంటూ తనను కాపాడడం కోసం నన్ను ఈరోజు ఇలా అందరి ముందు బలి చేసింది అని ఇక జ్యోతమ్మపై చాలా కోపాన్ని పెంచుకుంటుంది జీవన అయితే ఈరోజు. అప్పుడే ఇక జ్యోతి అయితే నేను ఒక అమ్మలా కాకుండా ఒక లాయర్లా ఇలా ఆనందికి న్యాయం చేయడానికే వచ్చాను. దీంట్లో ఎవరేమనుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ ఈ కాగితాలను మార్చింది మాత్రం ఈ జీవనే. దీంట్లో ఆనందికి ఎలాంటి ప్రమేయం లేదు. పాపం ఏ తప్పు చేయలేని ఆనందికి ఇంత పెద్ద శిక్ష వేసింది ఈ జీవన. అందుకే నా ఆనందిని కాపాడు కోసం నేను ఈ ఇంటికి వచ్చాను. మీకు ఇష్టం లేకపోయినా నన్ను క్షమించండి. అసలు నేరం చేసింది ఎవరో మీకు చెప్పడానికే వచ్చాను అనిక జీవనను ఇలా అందరి ముందు ఇలా నేరం చేసిందని నిరూపిస్తుంది ఈ రోజైతే జ్యోతమ్మ. ఇక ఇలా నిరూపించి వెంటనే ఇక జ్యోతమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక సునంద అయితే ఈ విధంగా జీవనను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి ఇక ఆనంది దగ్గరికి వచ్చి నన్ను క్షమించు ఆనంది, ఇక ఈ తప్పు నువ్వు చేయలేదని నేను తెలుసుకోలేకపోయాను. జ్యోతమ్మకు నీ మీద చాలా నమ్మకం ఉంది. ఇక జీవన ఎలాంటిదో నువ్వెలాంటి దానివో జ్యోతమ్మ చిన్నప్పటి నుండి చూస్తుంది కాబట్టి నీ గురించి పూర్తిగా అర్థం చేసుకొని ఈ తప్పు ఖచ్చితంగా ఇక ఆనంది చేసుండదు, తన కూతురు జీవన చేసుంటుందని ఈరోజు మా దగ్గరికి వచ్చి జీవనకు ఈ విధంగా ఇక శిక్ష పడేలా చేసింది. ఇక జ్యోతమ్మ గ్రేట్ అని ఇక ఈ రోజైతే జ్యోతమ్మను మెచ్చుకుంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఏంటి మీరు మా జ్యోతమ్మను గ్రేట్ అన్నారా, మా జ్యోతమ్మను మెచ్చుకున్నారా అని ఇక సంతోషంతో ఇలా అంటూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా అవును ఆనంది, ఈ రోజు నువ్వు ఏ తప్పు చేయలేదని జ్యోతమ్మ ద్వారానే మాకు తెలిసింది. లేకుంటే ఇక నీ మీద ఎప్పటికీ అమ్మకు కోపమే ఉండేది. ఎందుకంటే అమ్మ ఏ విషయంలో అయినా క్షమిస్తుంది, కానీ ఇలా ఆఫీస్ వర్క్లో టెండర్ విషయంలో ఇలాంటి తప్పులు ఇలాంటి నష్టాలు వస్తే క్షమించదు. ఇక అందుకే నిన్ను కాపాడింది ఈ రోజు మీ అమ్మ జ్యోతమ్మ. ఇక ఈ తప్పు జీవన చేసిందని చెప్పి తన కన్న కూతురికే శిక్ష పడేలా చేసింది అని ఇక ఈ రోజైతే ఆదిత్య కూడా జ్యోతి ప్రవర్తనకు చాలా మెచ్చుకుంటూ ఉంటారు. అది కాకుండా ఇలా ఇక ఆదిత్యను యాక్సిడెంట్ చేసింది కూడా జీవనే, కానీ ఇక ఆ నేరం నేను చేశానని జ్యోతమ్మ ఒప్పుకుందనే విషయం చెప్తే ఇక ఇప్పుడు ఆదిత్య సునంద అయితే జ్యోతమ్మను ఒక మిత్రులాగా ఇంటికి తీసుకొచ్చి ఇలా ఆనందిలాగానే గౌరవం ఇస్తారు. కానీ ఆ విషయం చెప్తే ఇక జీవన పరిస్థితి ఎలా ఉంటుందో అని ఇప్పుడే ఇక జ్యోతమ్మ ఆనంది అయితే ఇలా ఆదిత్యకు యాక్సిడెంట్ చేసింది జీవన అనే విషయం అయితే చెప్పరు. కానీ ఇక నెమ్మదిగా జీవనను మార్చుకోవాలి, జీవనం మంచి మనిషిగా తయారు చేయాలి, తర్వాత ఇక అన్ని విషయాలు చెప్తే వాళ్ళకే అర్థమవుతుంది అని ఇక చైతన్య ఇలా జ్యోతమ్మ ఆనంది అందరూ కూడా జీవనను మార్చడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ జీవన మాత్రం ప్రతిసారి ఇలా ఏదో ఒకటి చేసి ఆనంది మీద నెట్టడం, ఇక ఆనంది విషయంలో ఎవరో ఒకరు వచ్చి ఆనందిని కాపాడి ఈ తప్పు చేసింది జీవనే అని చెప్పడం, ఇదంతా కూడా జీవనకు అలవాటుగా మారిపోయింది. మరి ఇక జీవన ఎప్పుడు మంచిగా మారుతుంది? ఇక రోడ్డు మీదకి ఎక్కిన జీవన మరి ఇక ఇందుమతితో కలిసి ఏం చేయబోతుంది? ఇక ఇప్పుడు ఇటు పుట్టింటికి ఇటు మెట్టింటికి వెళ్ళిపోకుండా మరి ఎక్కడ ఉంటుంది ఇప్పుడు జీవన? మరి ఇక జీవనను మళ్ళీ ఆనందే కాపాడుకోబోతుందా? ఇక చైతన్య ఆనంది కలిసి మళ్ళీ సునందాను బ్రతిమాలి ఇంట్లోకి తీసుకురాబోతున్నారా? మరి జీవనను తను చేసిన తప్పును క్షమించమని అడిగి ఇక ఆ టెండర్ విషయంలో మరి ఇంకేమైనా మార్చవస్తుందా? ఇక ఆనంది ప్లాన్ ప్రకారం టెండర్ మళ్ళీ 10% నుండి 18%కు మార్చి ఇక లాభాలు వచ్చేలా చేయబోతుందా మరి ఆనంది ప్లాన్తో అనేది చూద్దాం మరి ఇక తర్వాత. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ దివ్యకైతే గతం గుర్తు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎలాగైనా దివ్యకు త్వరగా గతం గుర్తు రావాలి. గతం గుర్తొస్తే దివ్యకు ఇక తను ప్రేమించేది ఆదిత్యనాని తెలిస్తే మరి ఇక ఆనంది ఎలా ఫీల్ అవుతుంది? ఇక తన చెల్లెలి కోసం తన భర్తను తన చెల్లెలికిచ్చి పెళ్లి చేస్తుందా? లేకుంటే ఇక అలేఖ్య తన అక్క కోసం తను ప్రేమించిన వాడిని ఇక ఆనందిని ఆదిత్యను ఒకటి చేస్తుందా మరి అలేఖ్య అనేది చూడాలి. ఇక శ్రీను ఇలా దివ్యను పెళ్లి చేసుకుని ఆనంది ఆదిత్య ఒకటైపోతే, ఇక శ్రీను దివ్య ఒకటైపోతే బాగుంటుంది. కానీ మరి ఏం జరుగుతుంది అనేది తర్వాత చూద్దాం. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.